Hello all, welcome to my channel. మనకి గుప్త నవరాత్రులు అనగా వారాహి నవరాత్రులు రాబోతున్నాయి కదండి. అది ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే జూన్ 26వ తేదీ నుంచి జూలై 4 వరకు కూడా మనం వారాహి దేవిని పూజించుకోవాలి అండి. ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారిని సాయంత్రము పూట ధూపదీప నైవేద్యాలతోటి పూజించుకోవాలండి. నైవేద్యము అంటే పానకము సమర్పించుకున్నా చాలండి. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం అండి. పానకము నైవేద్యంగా పెట్టుకోవాలి. అలానే ప్రతి నిత్యము ప్రతి సాయంత్రము కూడా అమ్మవారికి ధూపము వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుందండి. అలానే అమ్మవారిని పూజించడం వలన మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పారదోలుతుందండి. అలానే చెడు దృష్టి కానీ నరఘోష కానీ అమ్మవారు తీసివేస్తుంది. అలానే కోర్టు సమస్యలు కానీ భూ వివాదాలు కానీ ఉన్నప్పుడు అమ్మవారిని పూజించడం వల్ల మంచి జరుగుతుంది అండి. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching my videos.